Hi hello friends, welcome back to my channel Faizu Dream World. ఈరోజు అయితే నేను బ్రేక్ఫాస్ట్లో, స్నాక్స్లో టిఫిన్ లాగా ఎలా చేసుకుంటే బాగుంటుందో చూపిస్తాను. చాలా easy recipe, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే శాండ్విచ్ అండి, ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఆనియన్ ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని బాగా సన్నగా తరిగేసుకొని వేసుకున్నాను. అలాగే టమాటో కూడా సన్నగా తరిగేసుకొని వేసుకున్నాను. కొత్తిమీర కూడా సన్నగా తరిగేసుకుని ఇలా వేసుకోవాలి. ఇదైతే క్యాప్సికమ్ అండి, ఒక పెద్ద సైజు క్యాప్సికమ్ తీసుకొని సన్నగా తరిగేసుకొని వేసుకున్నాను. ఆ తర్వాత సాల్ట్ వేసుకున్నాను. ఇది వేసుకున్న తర్వాత నేను చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. ఇవి లేకుంటే మీ దగ్గర మీరు కారపొడైనా వేసుకోవచ్చు. ఇంకా నేను కొంచెం ఆరిగానో కూడా వేసాను. ఆ తర్వాత అయితే నేను శనగపిండి ఒక కప్పు తీసుకున్నాను. ఇదైతే ఇలా స్ట్రెయిన్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర ఆర్గానో లేకుంటే స్కిప్ చేసేయచ్చు, ఇదైతే పూర్తిగా ఆప్షనల్ అండి. ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసుకొని ఇది మొత్తం ఇలాగైతే కొంచెం కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా నీట్గా, ముద్దగా లేకుండా చాలా నీట్గా మిక్స్ చేసుకోండి. చాలా బాగా వస్తుంది శాండ్విచ్ అనేది. చాలా సింపుల్గా మనము స్నాక్స్లో ఇలా పిల్లలకి చేసి పెట్టామనుకోండి, చాలా బాగా తినేస్తారు. నేనైతే టిఫిన్గా కూడా చేస్తాను. టిఫిన్లో కూడా ఇలా తీసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగైతే నేను bread ముక్కలను తీసుకొని ఇలా డిప్ చేసుకుంటున్నాను. ఇలా డిప్ చేసుకుని రెండు పక్కల దీన్ని బాగా తడిపేయండి. ఇలాగైతే డిప్ చేసుకొని మనం ఒక ప్యాన్ తీసుకొని హీట్ చేసుకొని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. దీని మీద అయితే కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటున్నాను. ఇలాగైతే నెయ్యి అప్లై చేసుకొని ఈ bread ముక్కల్ని ఇలాగైతే వేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇంతవరకు నా ఛానల్ చూస్తూ ఉండి కూడా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాగైతే రెండు వైపులా బాగా రెడ్గా అయ్యేంత వరకు సన్నని మంట మీద పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. Bread అనేది లోపల వరకు బాగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు మనం శనగపిండి దీంట్లో ఈ వెజిటబుల్స్ మొత్తం వేసాం కాబట్టి ఇలాగైతే సింపుల్గా చేసుకొని మనము తినేయవచ్చు. ఇదైతే పిల్లలకు పెద్దలకు అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and subscribe. Bye bye.